నమస్తే. ప్రార్థన. ఓ ఓ ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మనము న్యాయదర్శనంలో ఒకటో అధ్యాయము ఒకటో ఆహ్నికంలోని ఇరవై రెండు సూత్రాల వరకు చూడడం జరిగింది. చివరి సూత్రాలు ఇరవై ఒకటి, ఇరవై రెండు దుఃఖము, అపవర్గం అంటే ఏంటో తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు సంశయం అంటే న్యాయదర్శనం లోపల పదార్థాల లోపల సంశయము అనేది ఒకటి ఉంది. మనము ఇక్ ఇప్పటి వరకు పదార్థాల లోపల ప్రమాణాల గురించి తెలుసుకున్నాము, ప్రమేయాల గురించి తెలుసుకున్నాము. దుఃఖము, అపవర్గం అనేటివి పన్నెండు ప్రమేయాల్లోని అంతర్భాగమే. ఇప్పుడు మళ్ళీ పదార్థములో మూడో పదార్థం అంటే ప్రమాణము, ప్రమేయము, ఇప్పుడు సంశయం, మూడో పదార్థం గురించి తెలుసుకుందాం. సంశయం అంటే సూత్రం ఏం చెప్తుందంటే సమాన అనేక ధర్మోపపత్తే విప్రతిపత్తే ఉపలబ్ధి అనుపలబ్ధి వ్యవస్థతః చ విశేషాపేక్షణ విమర్శ సంశయ. సమాన అనేక ధర్మ ఉపపత్తే విప విప్రప ప్రతిపత్తే విప్రతిపత్తే ఉపలబ్ధి అనుపలబ్ధి ఉపలబ్ధ్య అనుపలబ్ధ్య వ్యవస్థతః చ విశేషాపేక్షణో విమర్శ సంశయ. సంశయానికి ఇంత పెద్ద సూత్రం ఉంది. సంశయము అంటే సాధారణంగా మనకు సంశయం వస్తూనే ఉంటుంది, డౌట్స్.
కానీ ఆ డౌట్స్కి కారణాలను ఈ సూత్రంలో చెప్పడం జరిగింది. మనకెందుకు సంశయం వస్తుంది? ఆ సంశయానికి ఇక్కడ ఐదు కారణాలు చెప్పడం జరిగింది. సమాన అనేక ధర్మోపపత్తే విప్రతిపత్తే ఉపలబ్ధ్య అనుపలబ్ధ్య వ్యవస్థత చ విచే విశేషాపేక్షణో విమర్శ సంశయ. ఇక్కడ సమానము అనేకము యొక్క ధర్మోపపత్తి, తర్వాత విప్రతిపత్తి, తర్వాత ఉపలబ్ధి అనుపలబ్ధి యొక్క అవ్యవస్థ వల్ల మనకు ఈ ఏదైతే లోపల ఆలోచన కలుగుతుందో, అంటే విమర్శ, అవునా కాదా, దాన్ని సంశయం అంటారు. అంటే అనిశ్చయాత్మకమైన బుద్ధిని సంశయం అంటారు, అనిశ్చయ జ్ఞానాన్ని సంశయం అంటారు. అవునా కాదా, ఇంకా అవును అని తేలలేదు, ఇంకా కాదు అని తేలలేదు, అది సంశయం. ఇక్కడ మనకు సంశయానికి చివరిగా ఏమిచ్చాడంటే విశేష అపేక్షణో విమర్శ సంశయ, విశేషాపేక్షణో విమర్శ సంశయ. అంటే మనకు దాని విశేష గుణం కోసము మన లోపల ఒక రకమైన ఆలోచన అనేది అది సంశయం అవుతుంది. అంటే ఇక్కడ ఐదు కారణాలు ఇచ్చాడు, వాటిని చూద్దాం ఒక్కొక్క దాన్ని. మొదటిది సమానం. సమాన సమానానికి కూడా మనం సూత్రం రాయొచ్చు ఇక్కడ. సమాన ధర్మోపపత్తే విశేషాపేక్షో విమర్శ సంశయ. ఇది మొదటి కారణం సంశయానికి. రెండవ కారణం అనేక ధర్మోపపత్తే విశేషాపేక్షో విమర్శ సంశయ. ఇది రెండవ కారణం సంశయానికి. మూడవది విప్రపత్తే విశేషాపేక్షో విమర్శ సంశయ. ఇది మూడవది. నాలుగవది ఉపలబ్ధి అవ్యవస్థ అవ్యవస్థాత విశేషాపేక్షో విమర్శ సంశయ. అనుపలబ్ధి అవ్యవస్థాత విశేషాపేక్షో విమర్శ సంశయ. అంటే ఇక్కడ ఏం చెప్పాడంటే ఒకటవ కారణము సమాన ధర్మోపత్తే, సమానమైన ధర్మాలు రెండు వస్తువులు కలిసిన కనిపించినప్పుడు మనకు సంశయం వస్తుంది. సమాన ధర్మాలు కనిపించినా సంశయం వస్తుంది. ఉదాహరణకి దూరంగా అంటే మనము చిరు చీకటిలో ఉన్నాము, అంటే సాయంకాలం అనుకోండి. దూరంగా ఒక గట్టు పైన అక్కడ ఒకటి కనిపిస్తుంది. ఆ కనిపించే పదార్థం ఎలా ఉందంటే మనిషిలా ఉంది, ఒక మోడుబారిన చెట్టులా ఉంది. మోడుబారిన చెట్టు అంటే కొమ్మలన్నీ పోయాయి. అది దాని యొక్క వెడల్పు కానీ దాని ఎత్తు కానీ మనిషికి సమానంగా ఉన్నాయి. ఉన్నప్పుడు అది మొట్ట, మోడుబారిన చెట్ట లేదా మనిషి అనే అనుమానం మనకు వస్తుంది. అంటే మనిషిలో ఉన్న గుణాలు అంటే వెడల్పు, ఎత్తు మనిషిలో ఉన్నంతే ఉంది, అంటే సమాన ధర్మం, మనిషికి సమానంగా ఉంది పొడవు వెడల్పు. అంటే మనిషి ఎంత పొడవు ఉంటాడో, మనిషి ఎంత వెడల్పు ఉంటాడో ఆ ఎండిపోయిన చెట్టు కూడా అంతే ఉంది. ఉన్నప్పుడు మనకు దూరంగా ఉన్నాం కనుక, కొంత చీకటి ఉంది కనుక మనకు సంశయం వచ్చింది. అంటే కంప్లీట్గా అది లావుగా ఉందనుకోండి మొట్టు, ఆ మొట్టు లావుగా ఉన్నప్పుడు మనకు సంశయం రాదు, ఎందుకంటే మనిషి అంత లావుగా ఉండడని. కానీ మనిషి అంతనే వెడల్పు ఉంది, మనిషి అంతనే ఎత్తుంది కనుక మనకు అంటే సమాన ధర్మం ఉంది కనుక, మనిషితోని సమాన ధర్మం ఉంది కనుక మనకు అక్కడ సంశయం కలిగింది. ఇది స్థానువ పురుషుడ అంటే మొట్ట అంటే మోడుబారిన చెట్ట లేదా మనిష అనే సంశయం కలిగింది. సమాన ధర్మంతో వచ్చిన సంశయం ఇది. తర్వాత రెండవ కారణం చెప్తున్నాడు, అనేక ధర్మోపపత్తే విశేషాపేక్షో విమర్శ సంశయ. అంటే అనేక అంటే ఇక్కడ విశేష ధర్మం వల్ల, అనేకను విశేష ధర్మం అంటారు, సమానాన్ని సామాన్య ధర్మం అంటారు, అనేకాన్ని విశేష ధర్మం అంటారు. అంటే దానిలో మాత్రమే ఉండి మిగతా వాటిలో ఆ ధర్మం లేకుంటే దాన్ని విశేష ధర్మం అంటారు. ఇక్కడ విశేషను అనేకగా తీసుకోవడం జరిగింది. మరి అనేకగా ఎలా తీసుకున్నారంటే ఇది ఆర్ష ప్రయోగం. ఋషుల ఆర్ష ప్రయోగం తెలియకనే మనకు ఈ వేదాలకు కానీ స్మృతులకు కానీ వక్ర భాషలు వచ్చాయి. ఎందుకంటే ఈ ఆర్ష ప్రయోగాలు తెలియనప్పుడు మనము కేవలం వ్యాకరణం ద్వారా సరి అయిన అర్థాన్ని చెప్పలేము. అందుకే మనకు ఈ సమస్యలు వచ్చినాయి సమాజం లోపల. ఇప్పుడు అనేకాన్ని ఎందుకన్నారంటే, ఉదాహరణకి ఒక చోటు దగ్గరికి వెళ్ళాం, ఒక పళ్ళ దుకాణానికి వెళ్ళామనుకోండి. అక్కడ రెండు యాపిల్స్ ఉన్నాయి.
మనకు ఆ రెండిట్లో ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు, రెండు సమానంగానే కనిపిస్తున్నాయి. అప్పుడు మనకు ఆ కొట్టు యజమాని ఏమంటాడంటే రెండు ఒకటే అంటాడు. ఒకటే అంటే రెండు ఒకటే అంటే రెండు సమానమే అని. ఒకటే ఒకటే అంటే సమానము, అనేకము అంటే విశేషం అవుతుంది. అట్లా ఒకే, అది ఇది ఒకే, ఒకటే అన్నప్పుడు సామ సమానమైన లక్షణాలు ఉన్నాయని అర్థం. అది ఇది వేరు అన్నప్పుడు అనేక, అనేక అంటే విశేషం. ఇక్కడ ఆ విధంగా విశేషానికి అనేక అనే పదాన్ని వాడడం జరిగింది. అంటే విశేష లక్షణం ఉన్నప్పుడు కూడా మనకు సంశయం వస్తుంది. ఎట్లా అంటే వైశేషిక దర్శనం ప్రకారము పృథివీ యొక్క విశేష గుణము గంధం. పృథివీ యొక్క విశేష గుణం ఏంటిది? గంధం. జలం యొక్క విశేష గుణం ఏంటిది? రసం. అగ్ని యొక్క విశేష గుణం ఏంటిది? రూపం. వాయు యొక్క విశేష గుణం ఏంటిది? స్పర్శ. ఈ విధంగా ఇక్కడ ఈ రెండవ కారణానికి పృథివీ యొక్క గంధగుణాన్ని ఉదాహరణగా తీసుకున్నాడు. అంటే గంధగుణము పృథివీలో ఉంటుంది. ఆ గంధగుణము ద్రవ్యమా, గుణమా, కర్మనా అనేది మనకు సంశయాన్ని కలిగిస్తుంది. ఎలా అంటే మనం చదువుకున్నాం కనుక గంధగుణం అంటే అది గుణమని, పృథివీ గుణం అని అనుకుంటాం. కానీ చదవలేదనుకోండి, గంధగుణము, ఈ గంధగుణము ఉన్న పృథివీ అంటే గంధగుణము అంటే గుణము పృథివీ లోపల ఉంది. ఈ గంధగుణము వేరే భూతాల్లో లేదు. అంటే ఇక్కడ ఒక సంశయం వస్తుంది, ఇది భూతాల వేరే భూతాల్లో లేదు కనుక పృథివీ అనేది భూతమా కాదా అనేది, పృథివీ ద్రవ్యమా కాదా అనే సంశయం వస్తుంది. అంటే ఈ గంధగుణము వేరే వేరే ద్రవ్యాల్లో లేదు, అంటే తొమ్మిది ద్రవ్యాల్లో లేదు, ముఖ్యంగా ఈ పంచభూతాల్లో లేదు, అంటే మిగతా నాలుగు భూతాల్లో లేదు గంధగుణం. ఆకాశంలో లేదు, వాయువులో లేదు, అగ్నిలో లేదు గంధగుణం, జలములో లేదు. కేవలం పృథ్వీలో ఉండడం వల్ల పృథ్వీ భూతమా కాదా అనే మనకు సంశయం వస్తుంది. అదేవిధంగా మనం తొమ్మిది ద్రవ్యాలు తీసుకుంటే ఐదు భూతాల్లో, నాలుగు భూతాల్లో లేదు, తర్వాత కాలములో లేదు, దిక్కులో లేదు గంధగుణము, మరి ఆత్మలో లేదు, మనసులో లేదు. అంటే ఇది ద్రవ్యమా అనే సందేహం కూడా వస్తుంది. గంధగుణము అనేది ద్రవ్యము కాదు, గంధగుణము ద్రవ్యం కాదు.
మరి గంధగుణము గుణమా అంటే ఇది రసంలో కనిపించదు, రూపంలో కనిపించదు, గంధం స్పర్శలో కనిపించదు, శబ్దంలో కనిపించదు. కనుక ఇది గుణం కూడా కాదు. కర్మలో కనిపించదు గంధగుణము. ఏ కర్మలో? ఉత్క్షేపణలో కనిపించదు, అవక్షేపణలో కనిపించదు, ఆకుంచనంలో కనిపించదు, ప్రసరణలో కనిపించదు, గమనంలో కనిపించదు. కనుక ఇది కర్మ కూడా కాదు. అంటే గంధగుణము ఒక పృథివీలోనే ప్రత్యేకంగా ఉండడం ద్వారా, అంటే విశేష గుణంగా ఉండడం ద్వారా ఈ గంధగుణం అనేది ద్రవ్యము కాదని, గుణము కాదని, కర్మ కాదని మనకు సంశయం వస్తుంది. అంటే కాదు అని కన్ఫామ్గా రావట్లేదు, అవునా కాదా? మరి దీనికి ద్రవ్య గుణాలు కనిపించట్లేదు గంధానికి, వేరే గుణాలు కనిపించట్లేదు, వేరే భూతాల గుణాలు కనిపించట్లేదు ఈ గంధగుణానికి, వేరే కర్మల యొక్క పోలిక కూడా దీనికి లేదు. విశేషంగా ఉండడం ద్వారా మనకు సంశయం వచ్చింది. తర్వాత శబ్దం. శబ్దం అనేది అంటే గంధం అనేది గుణమే, శబ్దం కూడా గుణమే. గంధము గుణం అయినప్పటికీ మిగతా గుణాల లక్షణాలు లేవు, మిగతా గుణాల్లో ఈ గంధ లక్షణం లేదు కనుక గంధం కాదు. మిగతా ద్రవ్యాల లోపల ఈ గంధము గుణము లేదు కనుక ద్రవ్యం కాదు. మిగతా కర్మ కర్మల లోపల ఈ గంధగుణం లేదు కనుక ఇది కర్మ కూడా కాదు. అదేవిధంగా శబ్దం, రెండవ ఉదాహరణ చెప్తున్నాడు. శబ్దము ఒక విశేష గుణం. శబ్దానికి ఉన్న విశేషము విశేషత ఏంటంటే శబ్దము వియోగం ద్వారా ఉత్పత్తి అవుతుంది. ఒక కాగితాన్ని చింపినా, ఒక గుడ్డను చింపినా, ఏదైనా పగిలినా మనకు శబ్దం వస్తుంది. అంటే విభాగజన్యము. శబ్దం అనేది, శబ్దం యొక్క ప్రత్యేకత ఏంటంటే విభాగజన్యము, విభాగం ద్వారా ఉత్పత్తి అయింది. మరి శబ్దము గుణమా అంటే ఏ గుణం కూడా విభాగం ద్వారా ఉత్పత్తి కాదు. శబ్దము ద్రవ్యమా అంటే విభాగం ద్వారా ఏ ద్రవ్యం ఉత్పత్తి కాదు. శబ్దము కర్మన అంటే విభాగం ద్వారా కర్మ ఉత్పత్తి కాదు. కర్మ విభాగాన్ని ఉత్పత్తి చేస్తుంది కానీ విభాగం ద్వారా కర్మ ఉత్పత్తి కాదు. అంటే ఈ శబ్దానికి ఉన్న విశేష లక్షణము అంటే ఈ విభాగజన్య అనే జన్యము అనే విశేష లక్షణము శబ్దాన్ని గుణమా ద్రవ్యమా కర్మన అనే సంశయం చెందే అవకాశము మనకు వస్తుంది. సంశయం సంశయం ఎందుకు కలుగుతుంది? దీనికి ఒక విశేష గుణం, శబ్దానికి ఒక విశేష గుణం ఉండడం వల్ల, విశేషం అంటే విభాగజన్యం కనుక విభాగజన్యం ద్వారా ద్రవ్యం ఉత్పత్తి కాదు, గుణాలు ఉత్పత్తి కాదు, కర్మ ఉత్పత్తి కాదు కనుక శబ్దము మనకు కర్మ కాదని, ద్రవ్యం కాదని, గుణం కాదనే సంశయం వస్తుంది.
అంటే విశేష లక్షణం ద్వారా కూడా మనకు సంశయం వస్తుంది. సమాన లక్షణం ద్వారా కూడా సంశయం వస్తుంది. సమాన లక్షణం లోపల తాడు పామును కూడా తీసుకోవచ్చు. తాడు పాము ఒకే పొడవు ఒకే వెడల్పుతో ఉన్నాయి ఉంటాయి కనుక, అంటే వీటిలో సమాన లక్షణాలు ఏంటివి? తాడు పాము సమానమైన వెడల్పు సమానమైన పొడవులో ఉన్నాయి. చీకటి లోపల అది తాడా పాము అని మనకు సంశయం వచ్చింది. అంటే సమాన లక్షణాలు ఉండడం వల్ల సంశయం వచ్చింది. ఇక్కడ శబ్దముకు గంధానికి విశేష లక్షణం ఉండడం వల్ల అక్కడ సంశయం వచ్చింది. అంటే మనము అంటే విశేష లక్షణం ద్వారా కూడా సంశయానికి గురవుతాము, సమాన లక్షణం ద్వారా కూడా సంశయానికి గురవుతాము. ఇవి రెండు కారణాలు. తర్వాత మూడో కారణము విప్రపత్తేహే. అంటే మూడవ కారణం ఏం చెప్తున్నాడంటే, అంటే పూర్తి సూత్రంగా మనము చెప్పుకోవాలంటే విప్రప్ర విప్రపత్తేహే విశేషాపేక్షో విమర్శ సంశయ. విప్రపత్తి వల్ల కూడా మనకు సంశయం కలుగుతుంది. ఎలా? విప్రపత్తి అంటే విపరీత జ్ఞానం. మనకు సమాజం లోపల దేవుడు ఉన్నాడు అని చెప్పేవాళ్ళు ఉంటారు, దేవుడు లేడు అని చెప్పేవాళ్ళు ఉంటారు. ఆస్తికులు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు. నాస్తికులు కూడా బలమైన ప్రమాణాలు చూపుతారు దేవుడు లేడని, ఆస్తికులు కూడా బలమైన ప్రమాణం చూపుతారు దేవుడు ఉన్నాడని. ఇక్కడ మాధ్యమిక వ్యక్తికి రెండు రకాల వాదాలు వినిపిస్తున్నాయి, దేవుడు ఉన్నాడని లేడని. ఇతనికి ఏం కన్ఫామ్ లేదు, లేడు అని కన్ఫామ్ లేదు, ఉన్నాడు అని కన్ఫామ్ లేదు. ఈ ఇద్దరు చెప్పడం ద్వారా ఇతనికి సంశయం ఏర్పడింది, మరి ఉన్నాడా లేడా అంటే దేవుడు ఉన్నాడని ఒక వర్గం చెప్తుంది, దేవుడు లేడని ఒక వర్గం చెప్తుంది. ఏది నమ్మని వ్యక్తికి దేవుడు ఉన్నాడా లేడా అనే సంశయం కలుగుతూ ఉంటుంది. దీన్ని విప్రపత్తి అంటారు. విప్రపత్తి అంటే విపరీత జ్ఞానం. ఒకటే విషయం గురించి రెండు రకాలుగా చెప్పడం. దేవుడు ఉన్నాడు లేడు అనేది రెండు ఉండవు. దేవుడు ఉన్నాడంటే ఉంటాడు, లేడు అంటే లేడు. కానీ లేడు ఉంటాడు రెండు దేవుని లోపల సంభవం కావు. అప్పుడే సంశయం ఏర్పడుతుంది మనకు. ఒక గ్లాసులో వాటర్ ఉందని ఒకరు అంటున్నారు, వాటర్ లేదని ఒకరు అంటున్నారు. వాటరు లేదనేదైనా ఉంటుంది, ఉన్నదైనా ఉన్నదనేదైనా ఉంటుంది. కానీ ఆ గ్లాసులో ఉన్నది లేదు రెండు ఉండవు, ఏదో ఒకటి ఉంటుంది. అప్పుడు సంశయం కలుగుతుంది మనకు. అంటే విపరీత భావం, ఒకటే విషయం గురించి విపరీత భావం వచ్చినప్పుడు మనకు సంశయం అనేది కలుగుతూ ఉంటుంది.
మనకు సంశయము అనేది జ్ఞాన సముపార్జనకు ఆధారమవుతుంది. ఎప్పుడైనా మనకు సంశయం ఉంటే దాని యొక్క విశేష లక్షణాన్ని తెలుసుకో, విశేషమైన లక్షణాన్ని తెలుసుకున్నప్పుడే సంశయ నివృత్తి అవుతుంది. సంశయము నిశ్చయంగా మారాలంటే దాని విశేష గుణం ఒకటి రావాలి. అంటే విశేష గుణం కోసము మనము పరిశోధిస్తాము, పరిశీలిస్తాము, అప్పుడే మన సంశయ నివృత్తి అవుతుంది. అంటే సంశయము అనేది లేకుంటే నివృత్తి చేసుకోము మనం, అంటే నిశ్చయాన్ని చేసుకోము, నిర్ణయాత్మక బుద్ధిని పొందలేము. ఇది మూడో సంశయం, అంటే మూడో కారణం సంశయానికి. ఇక నాలుగో కారణం ఉపలబ్ధి, సూత్రప్రాయంగా చెప్తున్నాను, ఉపలబ్ధి అవ్యవస్థాత, ఉపలబ్ధి అవ్యవస్థత, ఉపలబ్ధి అవ్యవస్థత అంటే ఉపలబ్ధి యొక్క అవ్యవస్థ వల్ల విశేషాపేక్షో విమర్శ సంశయ. ఉపలబ్ధి అవ్యవస్థత అవ్యవస్థాత, అవ్యవస్థాత అంటే అవ్యవస్థ వల్ల, ఉపలబ్ధి అవ్యవస్థ వల్ల. ఉపలబ్ధి అంటే కనిపిస్తుంది, కానీ ఒకసారి కనిపించింది ఉన్నది, ఒకసారి లేదు. అంటే ఉదాహరణకి ఒక జలాశయాన్ని చూసాం మనం, జలాశయం దగ్గరికి వెళ్ళాము, మనము వాటర్ను ముట్టాము, అందులో స్నానం చేసాము, ఓకే. తర్వాత మళ్ళీ ఒకసారి ఎండమావిని చూసాము. ఎండమావులను చూస్తే అక్కడ జలం ఉన్నట్టు మనకు అనిపించింది. ఎడారిలో వెళ్తున్నాము, ఎండమావులు కనిపించాయి, అక్కడ జలం ఉందని అక్కడికి వెళ్ళాం, కానీ జలం లేదు. ఇక మూడోసారి మళ్ళీ అలానే జలం ఉన్నట్టు అనిపించింది, కానీ అది ఎండమావుల్లా జలముండని ప్రదేశమా, జలాశయంలా జలముండే ప్రదేశం అనే సంశయం వస్తుంది. ఇక్కడ ఉపలబ్ధి అంటే కనిపిస్తుంది, జలమున్నట్టే కనిపిస్తుంది, కానీ మన ఉదా మనకు ఉన్న ఎక్స్పీరియన్స్, అనుభవం ఏంటంటే ఒకసారి జలమున్నట్టు కనిపించి జలము లభించింది, ఒకసారి జలమున్నట్టు కనిపించి జలము లభించలేదు. ఇప్పుడు మళ్ళీ కనిపిస్తుంది జలమున్నట్టు, అక్కడ జలం ఉందా లేదా అనేది సంశయం వస్తుంది.
అంటే ఉపలబ్ధి కనిపించి కూడా లభించవచ్చు, లభించకపోవచ్చు. ఈ లభించవచ్చు లభించకపోవచ్చు రెండు అనుభవాల వల్ల మళ్ళీ కనిపిస్తే అది లభిస్తుందా లభించదా అనేది సంశయం వస్తుంది. మయసభ అదే కదా దుర్యోధనుడు తాను అంటే ఒక జలాశయంలా, అంటే అక్కడ జలాశయం ఉంది, అంటే జలం ఉంది, కానీ చూడడానికి గ్లాస్లా ఉంది, గ్లాస్లా ఉంది అంటే అద్దంలా ఉంది. అతడు ఏమనుకున్నాడు, అది మామూలుగా మిర్రర్ అనుకొని దాని దానిపై సాధారణంగా నడుస్తూ వెళ్ళాడు, కానీ అందులో పడిపోయాడు దుర్యోధనుడు మాయసభలో. తర్వాత మళ్ళీ ముందుకెళ్ళాడు, ఆహా ఇది గ్లాస్ అనుకున్నాను కానీ జలమని. ముందు మళ్ళీ అలానే కనిపించింది, గ్లాస్లానే కనిపించింది, కానీ ఇంతకుముందు కూడా గ్లాసులా కనిపించింది కానీ జలమైంది. ఇప్పుడు కూడా అలా గ్లాసులా కనిపిస్తుంది, జలమే అయి ఉండొచ్చు అని తన యొక్క పట్టు వస్త్రాన్ని పైకి అనుకుంటాడు. కానీ అది అద్దం, గ్లాస్. తర్వాత మళ్ళీ కనిపిస్తే సంశయం వస్తుంది, మరి నిజంగా ఇది గ్లాసేనా లేదా జలమా అని. ఇది సంశయం. అంటే అనుపల ఉపలబ్ధి అవ్యవస్థ, ఉపలబ్ధి యొక్క అవ్యవస్థ వల్ల. అవ్యవస్థ అంటే ఏంటంటే కనిపిస్తుంది, లభించింది, లభించలేదు, దీన్ని అవ్యవస్థ అంటారు. కనిపించింది లభిస్తే వ్యవస్థ అంటారు. కనిపించింది లభించడము లభించకపోవడాన్ని అవ్యవస్థ అంటారు. ఉపలబ్ధి అవ్యవస్థ అనేది మూ నాలుగో కారణము సంశయానికి. ఇక ఐదవ కారణము అనుపలబ్ధి అవ్యవస్థాత. అనుపలబ్ధి అవ్యవస్థాత విశేషాపేక్షో విమర్శ సంశయ. అనుపలబ్ధి, అనుపలబ్ధి అంటే కనిపించట్లేదు, కానీ ఒకసారి కనిపించలేదు, అక్కడికి వెళ్తే ఉంది. ఒకసారి కనిపించలేదు, అక్కడికి వెళ్తే లేదు. దీనివల్ల కూడా సంశయం వస్తుంది. మనం బోర్స్ వేస్తుంటాం, బోర్ వేయడంలో ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఏమవుతుంది, ఒకచోట వాటర్ వస్తాయి, ఒకచోట వాటర్ రావు. అంటే ఒక దగ్గర భూగర్భ జలాలు ఉంటాయి, ఒక దగ్గర ఉండవు. ఖచ్చితంగా ఉండవు, ఖచ్చితంగా ఉంటాయని అనుకోలేము. అప్పుడే సంశయం వస్తుంది.
చెట్టుకు వేర్లు కనిపించవు, అనుపలబ్ధి, కానీ ఉంటాయి. ఇక్కడ కొన్ని చెట్ల వేర్లు ఎలా ఉంటాయి? చాలా పెద్దగా ఉంటాయి. కొన్ని చెట్ల వేర్లు మామూలుగా ఉంటాయి. వేరు వ్యవస్థ రెండు రకాలుగా ఉంటుంది. దాన్ని అనుపలబ్ధి వల్ల మనము దాని వేరు ఎక్కడి వరకు ఉందో అంచనా వేయలేం. దాని యొక్క రూట్ సిస్టమ్ ఎక్కడి వరకు ఉందో అంచనా వేయలేం. లేదు అనుకుంటే అక్కడ వేరు ఉండొచ్చు. అంటే కొంత దూరంలో మనం ఏదైనా ఫౌండేషన్ కోసం త్రవ్వుతున్నాం అనుకోండి, అంటే పునాది తవ్వుతున్నాం అనుకోండి, అక్కడ మరి చెట్టు వేర్లు ఉన్నాయా లేవా మనం కన్ఫామ్గా చెప్పలేము. ఒకచోట ఒక చెట్టు వేరు రావచ్చు, ఒక చెట్టు వేరు ఉండకపోవచ్చు. ఎందుకంటే అనుపలబ్ధి, కనిపించని విషయం అది. భూమిలో జలము కనిపించదు, కనిపించినప్పుడు ఉండొచ్చు, లేకపోవచ్చు. ఒకచోట మనము బావి త్రవ్వుతే నీళ్లు రావచ్చు, ఒక చోట బావి త్రవ్వితే నీరు రాకపోవచ్చు. కనుక మనకు బావి త్రవ్వే ముందు, బోర్లు వేసే ముందు, పునాదులు తవ్వే ముందు ఉన్నదా లేదా అనే సంశయం అనేది వస్తుంది. దీన్ని ఏమంటారు? అనుపలబ్ధి అవ్యవస్థ అంటారు. ఇది ఐదో కారణం. ఈ విధంగా మనకు సంశయం అనేది కలుగుతుంది. సంశయం కలగడం లోపల మన అంటే సంశయము ఎక్కడ కలుగుతుంది? మనసులోనే కలుగుతుంది. సంశయము అంటే మనసు ధర్మాల లోపల సంశయం కూడా వచ్చింది. సంశయము మనసులో కలుగుతుంది. ఆ సంశయ నివృత్తి ఎలా కలుగుతుంది? విశేష, ఇక్కడ విశేషాపేక్షో విమర్శ సంశయ. అంటే విశేషాన్ని కోరుకుంటాం. సంశయం లోపల ఏం కోరుకుంటాము? విశేషాన్ని కోరుకుంటాం. విశేషమైన లక్షణము మనకు తెలిస్తే సంశయమైనది నివృత్తి అవుతుంది, నిశ్చయం అవుతుంది. అప్పుడు అప్పటి వరకు విశేష లక్షణము మనకు తెలియనంత వరకు సంశయం సంశయంగానే ఉంటుంది. కానీ కొంతమంది విశేషాపేక్ష ఉండదు వాళ్ళకు, విశేషాన్ని తెలుసుకోవాలని అనుకోరు. తెలుసుకోనప్పుడు వాళ్ళకి సంశయం ఉండదు. ఉదాహరణకి తాడ పామ అనేది తెలుసుకోవాలనుకుంటే